Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి మండలం అబ్బాయిపాలెం గ్రామంలో ఇటీవల ప్రమాదవశాత్తు కరెంట్ షాక్తో చనిపోయిన పార్టీ కార్యకర్త చిన్న నరసయ్య కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సహాయం చేసిన దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బూచేపల్లి మాట్లాడుతూ కార్యకర్తలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.